అవని అక్షయ్ను తీసుకుని కారులో గుడి దగ్గరకు వస్తుంది. శ్రీకర్ కార్ నుంచి దిగి ఏంటి అవని ఇక్కడికి తీసుకొచ్చావు ఏంటి అని అడుగుతూ ఉంటే అక్షయ సమస్యకు పరిష్కారం ఇక్కడే ఉంది బావా అని అవని అంటూ ఉంటుంది. అక్షయను ఇక తన చేతులతో ఎత్తుకుని గుడి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంకొక పక్క నిహారిక టెన్షన్ పడుతూ కృష్ణ దగ్గరకు వస్తుంది. వచ్చావా బంగారం, నీకు నూరేళ్ళు, నీ గురించే అనుకుంటున్నాను అని కృష్ణ అంటూ ఉంటే నిహారిక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని కృష్ణ అడుగుతూ ఉంటే అక్షయ్ను చంపేశాను అని నిహారిక చెప్పేసరికి కృష్ణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఏంటి చంపేశావా అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇంతలో వేదవతి అక్కడికి వచ్చి కృష్ణ నిహారిక మాటలను వింటూ ఉంటుంది. కృష్ణ నిహారిక వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా వేదవతిని చూసి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అవని అక్షయ్ను తీసుకుని అమ్మవారి గుమ్మం దగ్గర నిలబడి ఇక గతంలో తను అన్న మాటలన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంది. ఇక నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు, నీ మొహం కూడా చూడను అని అవని అన్న మాటలను గుర్తు చేసుకుంటూ అమ్మవారి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.